ప్రశ్న: క్రింది పటంలో PQ STకి సమాంతరంగా ఉంది. Angle PQR is equal to 110 డిగ్రీలు మరియు Angle RST is equal to 130 డిగ్రీలు అయిన Angle QRSను కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో PQ STకి సమాంతరంగా ఉంది. Angle PQR is equal to 110 డిగ్రీలు, Angle RST is equal to 130 డిగ్రీలు అని ప్రశ్నలో ఇచ్చారు. మనల్ని Angle QRSని కనుక్కోమన్నారు. ముందుగా మనం పటంలో చూసినట్టయితే PQ మరియు ST రేఖల్ని కొంచెం పొడిగిద్దాం. PQ రేఖని పొడిగించగా అది SR రేఖని O అనే బిందువు వద్ద తాకింది అనుకుందాం. ఇప్పుడు ఈ పటం నుండి ST OQకి సమాంతరంగా ఉంది. ఇప్పుడు ఈ పటంలో ఇక్కడ 130 డిగ్రీలు ఉంది అని మన ప్రశ్నలో ఇచ్చారు. మరి ఇక్కడ ఎంత కోణం ఉంటుంది అంటే ఇక్కడ కూడా 130 డిగ్రీలు ఉంటుంది. ఎందుకంటే ఆ రెండు ఏకాంత అంతర్కోణాలు, అంటే ఇంటీరియర్ ఆల్టర్నేట్ Angles అన్నమాట. ఇప్పుడు angle SOQ is equal to angle RST అవుతుంది. అంటే angle SOQ is equal to 130 డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు పటం నుండి Angle SOR అనేది ఒక సరళ కోణం అవుతుంది. అంటే SOR is equal to 180 డిగ్రీలు. ఇప్పుడు ఈ కోణం SORలో O బిందువు వద్ద మనకి రెండు కోణాలు ఉన్నాయి. అవేంటి అంటే ఇప్పుడు రాద్దాం. అంటే కోణం SOR is equal to కోణము SOQ plus కోణము QOR. కోణము SOR equal to 180 degrees అని మనకు తెలుసు కదా. అంటే 180 డిగ్రీస్ is equal to కోణము SOQ అంటే 130 డిగ్రీలు, ఆ 130 డిగ్రీలు ప్లస్ కోణము QOR. ఈ ప్లస్ 130 is equal to అవతలికి వెళ్తే మైనస్ అవుతుంది. అప్పుడు కోణము QOR is equal to 180 minus 130. 180 minus 130 అంటే దాని విలువ ఎంత? 50 డిగ్రీలు. అంటే కోణం QOR is equal to 50 డిగ్రీలు వచ్చింది. అంటే మనకి ఇక్కడ 50 డిగ్రీలు, ఇక్కడ 130 డిగ్రీలు, ఈ మొత్తం కలిపి 180 డిగ్రీలు. అలాగే ఇప్పుడు పటం నుండి PQO అనే సరళ కోణం తీసుకుందాం. అంటే PQO విలువ ఎంత అవుతుంది? 180 డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు PQOలో Q వద్ద రెండు కోణాలు ఉన్నాయి. అవేంటి అనేది రాద్దాం. PQO is equal to PQR plus OQR. PQO అంటే 180 డిగ్రీలు. 180 is equal to PQR, దాని విలువ 110 డిగ్రీలు అని మనకి ప్రశ్నలో ఇచ్చారు. ఆ 110 ప్లస్ OQR, ఈ ప్లస్ 110 is equal to అవతలకి వెళ్తే మైనస్ అవుతుంది. అప్పుడు కోణము OQR is equal to 180 minus 110, దాని విలువ ఏమవుతుంది? 70 డిగ్రీలు అవుతుంది. అంటే OQR is equal to 70 డిగ్రీలు. అంటే మనకి పటంలో ఇక్కడ 70 డిగ్రీలు వచ్చింది. ఇప్పుడు మనం ఈ త్రిభుజాన్ని తీసుకుందాం, QOR అనే త్రిభుజాన్ని తీసుకుందాం. ఇప్పుడు ట్రయాంగిల్ QOR నుంచి మనకి కోణం R కనుక్కోవాలి. అంటే QRS అనే కోణం కనుక్కోవాలి మనం. త్రిభుజంలో మూడు కోణాలు మొత్తము 180 డిగ్రీలు అని మనకి తెలుసు. అంటే కోణం Q plus కోణం O plus కోణం R is equal to 180 డిగ్రీలు. కోణం Q అంటే ఎంత? 70 డిగ్రీలు. 70 ప్లస్ కోణం O అంటే 50 డిగ్రీలు. 50 ప్లస్ కోణం R is equal to 180 డిగ్రీలు. 70 ప్లస్ 50 ఎంత? 120. 120 డిగ్రీలు ప్లస్ కోణం R is equal to 180 డిగ్రీలు. ఈ ప్లస్ 120 is equal to అవతలకి వెళ్తే మైనస్ అవుతుంది. అప్పుడు మనకి ఎలా వస్తుంది? కోణం R is equal to 180 డిగ్రీలు మైనస్ 120 డిగ్రీలు. అంటే కోణం R విలువ 60 డిగ్రీలు వచ్చింది. అంటే ఇక్కడ 60 డిగ్రీలు అన్నమాట. అంటే కోణము QRS విలువ 60 డిగ్రీలు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.